మరికొద్ది గంటల్లోనే మిథున రాశి వారికి రాజయోగం, 1000 రెట్ల శక్తితో రాజయోగం. మే 4, 5, 6 తేదీల్లో మిమ్మల్ని చీ అన్నవారే మీ కాళ్ళు మొక్కుతారు. మీ జీవితంలో మునుపెన్నడు కూడా చూడలేనటువంటి అదృష్టాన్ని మీరైతే ఈ సమయంలో చూడబోతూ ఉన్నారు. మే నెల 4, 5, 6 తేదీల్లో మిథున రాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతుంది, వీరికి ఎటువంటి రాజయోగం వీరు చూడబోతూ ఉన్నారు, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
మాకు పెళ్ళై చాలా సంవత్సరాలు గడుస్తున్నా మాకు పిల్లలు పుట్టలేదు. అందరి దేవుళ్ళకి మొక్కుకున్నాం. చాలా హాస్పిటల్స్ తిరిగాం, కానీ పిల్లలు పుట్టలేదు. అంతే, క్షణం ఆలస్యం చేయకుండా గురువుగారిని కలిశాం. ఇదిగో ఈరోజు ఈ బంగారం లాంటి బాబుని వరంగా పొందాము. మా కుటుంబం అంతా గురువుగారికి జీవితాంతం రుణపడి ఉంటాం.
పెళ్లి కాకముందు తను వాళ్ళ ఇంట్లో వాళ్ళకి భయపడి నన్ను దూరం పెట్టేది. వేరే పెళ్లికి కూడా రెడీ అయిపోయింది.
అవునండి.
ఇవన్నీ గురువుగారిని కలిసేంత వరకే. ఆయన్ని ఒకసారి కలిశానంతే. నేను ఎంతగానో ప్రేమించిన అమ్మాయి నా భార్యగా నా జీవితంలోకి తిరిగి వచ్చేసింది.
జ్యోతిష్యాలయం అత్తాకోడళ్ల సమస్యలు, పీడకలలు వస్తున్న కనుదృష్టి ప్రభావం, చేతబడి, చిల్లంగి, బాణామతి, మిత్రులు శత్రువులుగా మారడం, ధనం నిలకడలేకపోవడం, మానసిక సమస్యలు, మనకు కావలసిన వారు దూరం కావడం, భార్యాభర్తల మధ్య శారీరక సమస్యలు, భర్తను పరస్త్రీ వ్యామోహం నుండి విడిపించడానికి, భార్యను పరపురుషుడి సహవాసం నుండి విడిపించడానికి, స్త్రీ పురుష వశీకరణం, ఇంకా నిత్య సమస్యలతో బాధపడుతున్నారా? గురూజీ విజయరామరాజు గారు అంజన హోమ యంత్రాల ద్వారా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా శాశ్వత పరిష్కారం చేయగలరు. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
మిథున రాశి వారికి సమయం చాలా అరుదుగా వచ్చే సమయంగా చెప్పవచ్చు. మీరు ఏవైతే కావాలని కోరుకున్నారో మరికొద్ది గంటల్లోనే మీ జాతకంలో చాలా మార్పులు అయితే జరగబోతున్నాయి. అన్నీ కూడా మీకు దక్కబోతూ ఉన్నాయి. తోటివారి సహకారంతో అనుకున్న కార్యక్రమాలు కూడా పూర్తి చేస్తారు. కీలకమైన విషయాల్లో పురోగతి అనేది ఉంటుంది. ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. అనవసరమైన విషయాల్లో తలదూర్చకుండా ఉంటే మేలు. శ్రీ లక్ష్మీ ఆరాధన మీకు శుభప్రదమైన ఫలితాలు కూడా కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి శుభకరమైన ఫలితాలు అయితే ఉంటాయండి. ఆత్మవిశ్వాసంతో పనిచేయండి, విజయం దక్కుతుంది. నిర్ణయాలు తీసుకునే ముందు ఆలోచించండి. ముఖ్యమైన విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు తీసుకోండి. ఉద్యోగంలో గుర్తింపు లభిస్తుంది. మీ ప్రతిభకు తగిన గౌరవం కూడా మీకు దక్కుతుంది. వ్యాపారంలో మీకు పూర్తి మేలు జరుగుతుంది. ఆర్థికపరమైన విషయాలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అవిరళ కృషి చేయండి. మీరు ఈ వారం చివరిలో మంచి ఫలితాలు అయితే ఉంటాయి. మీకు ఇష్టదైవాన్ని ఆరాధించడం చాలా ఉత్తమమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి అని చెప్పడంలో కూడా సందేహం లేదండి. ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు అయితే తొలగిపోతాయి. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడని రీతిలో మారుతుంది. వీరికి అన్ని విధాలుగా కూడా ఎటువంటి మార్పులు అయితే రాబోతున్నాయి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది అన్నీ కూడా ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకుందామండి. ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో వీరు ఇప్పటి వరకు కూడా ఏవైతే కోర్టు కేసులో కానీ లేదా ఇతరితర తగాదాల్లో కానీ వాడి సతమతం అవుతూ ఉన్నారో అటువంటి కోర్టు కేసులన్నింటి నుండి కూడా ఈ సమయంలో వీరికి పూర్తి విముక్తి అయితే కలుగుతుంది. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడని రీతిలో మారుతుంది. మిథున రాశి వారికి 2025లో ఆరుద్ర నక్షత్రం వారికి చాలా అనుకూలమైన సమయం అయితే కనిపిస్తుంది. వ్యాపారంలో విద్య, ఉద్యోగం, ఆదాయం మరియు ఆరోగ్య రంగాల్లో కూడా మెరుగైన ఫలితాలు అయితే పొందుతారు. అంతేకాకుండా స్థానచలనం మరియు శుభకార్యాల ద్వారా కూడా ధనం ఏం ప్రయాణాలు కూడా కలగవచ్చు. అనారోగ్య సమస్యలు కూడా కలగవచ్చు కనుక జాగ్రత్త. ఈ రాశి వారు 2025లో వ్యాపారంలో మంచి ఫలితాలు పొందుతారు. విదేశీ వ్యాపారాలు చేసేవారికి మే నెల శుభప్రదమైన ఫలితాలు అయితే కలుగుతాయి. విద్యార్థులకు చాలా చక్కటి ఫలితాలు అయితే సూచిస్తూ ఉన్నాయి. ఉద్యోగస్తులకు మంచి మంచి అవకాశాలు, ప్రమోషన్లు రావచ్చు. ఆదాయం కూడా పెరిగే అవకాశం కనిపిస్తోంది. ఆరోగ్యం, కొన్ని ఆరోగ్య సమస్యలు అయితే కలగవచ్చు కాబట్టి ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించాలి. స్థానచలనం గురించి చూసుకున్నట్లయితే శుభకార్యాల ద్వారా ధన వ్యయం కూడా కలగవచ్చు. ప్రయాణాలు చేసే అవకాశం కనిపిస్తూ ఉంది. చూసారు కదండి, ఈ మిథున రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం మిథున రాశి వారికి ధనవంతులయ్యే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాదండి, ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ ఏడాది అన్ని విధాలుగా కూడా వీరికి అనుకూలమైన సమయం. ఉగాది తర్వాత నుండి కూడా ఆర్థిక రంగాల్లో తిరగనేదే ఉండదు. ఈ రాశి వారికి ఆకస్మికంగా మీ ఆదాయం పెరిగే అవకాశం కనిపిస్తోంది. మే నెల గురుడు మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ ఏడాది అంతా కూడా ఇదే రాశిలో నివాసం ఉండబోతున్నాడు. మరొకవైపు ఉగాది సమయంలో కూడా శనిదేవుడు మీనంలో ఉన్నాడు. ఈ కాలంలో కొన్ని ప్రతికూల ఫలితాలు అయితే మీకు ఎదురై ఉన్నాయి. అయితే రాహు ప్రభావంతో మానసికంగా చాలా సంతోషంగా కూడా మీరు గడిపే అవకాశాలు అయితే మీ జీవితంలో అధికంగానే ఉన్నాయి. అంతేకాదు, ఈ రాశి వారికి గురుడు రాహు ప్రభావంతో సానుకూలమైన ఫలితాలు రాబోతున్నాయి. కొత్తగా పెళ్ళైన వారికి సంతానం గురించిన శుభవార్తలు కూడా ఈ సమయంలో వినపడతాయి. అయితే శనిదేవుని ప్రభావంతో మీ కుటుంబ జీవితంలో కొన్ని సమస్యలు అయితే ఏర్పడే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త. మీరు కొన్ని పనులను రహస్యంగా చేస్తారు. దీని కారణంగా మీకు నష్టం కూడా ఎదురయ్యే అవకాశమే ఉంటుంది. మానసికంగా ప్రశాంతతను పోగొట్టుకునే అవకాశం కూడా మీ జీవితంలో ఉంటుంది. ఈ రాశి వారికి గురుడు ప్రభావంతో పోటీ పరీక్షల్లో విజయం సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు ఏకాగ్రతతో చదువుతారు. ఉన్నత చదువులు చదవాలి అని అనుకునే వారికి ఏడాది అనుకూలంగా ఉంటుంది. ఉన్నత విద్యా సంస్థల్లో ప్రవేశం పొందుతారు. విదేశీ విద్యను అభ్యసించాలి అని అనుకునే విద్యార్థులకి సమయం అనుకూలత ఉంటుంది. మీరు కోరుకున్న విద్యా సంస్థల్లో సీటు సంపాదించే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి కనుక అన్ని విషయాల్లో కూడా మీకున్న ఆటంకాలు అయితే తొలగిపోతాయి. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం. ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారికి వీరి గుణగణాలు చూసుకున్నట్లయితే కనుక వీరు ఎదుటివారిని బట్టి స్వభావంను మార్చుకుంట అనేది వీరి గుణము.
మంచి చెడులను విమర్శించట్లో వీరికి వీరే సాటి. మిథున రాశి వారు కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను కూడా అర్థవంతంగా ఉపయోగించుకుంటారు. పథకములు రచించుట, ప్రణాళికలు ఏర్పరచుట యందు చక్కటి నైపుణ్యత కలిగి ఉంటారు. ఈ రాశి వారు వీరి దృష్టిలో వ్యక్తులకు సహాయం చేయడం కన్నా కూడా సంస్థలకు సహాయం చేయడం పైన వీరికి అధిక విశ్వాసం ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు చక్కని లలిత కళా నైపుణ్యం ఉంటుంది. సంగీతం నుండి కూడా చాలా నైపుణ్యత కలిగి ఉంటారు. వీణ లాంటి తంత్రి వాయిద్యాల్లో కూడా మంచి నైపుణ్యత ఉంటుంది. అలాగే శిల్పకళ, చిత్రలేఖనం, కుట్టు పని, అల్లిక పని, గృహోపకరణాలు, అలంకారములు యందు చక్కటి ప్రావీణ్యత కలిగి ఉంటారు. పూల మొక్కలు, కూరగాయల మొక్కలు పెంచట్లో కూడా ప్రత్యేకమైన కౌశలం వీరికి దాగి ఉంటుంది. ఈ రాశి వారు భిన్నాభిప్రాయాలు కలవారుగా ఉంటారు. రెండు రకాలుగా వీరు వ్యవహరిస్తూ ఉంటారు. ఒక నిర్ణయం తీసుకుంటూ ఉంటారు, మళ్ళీ తర్వాత ఆ నిర్ణయాన్ని వీరు మార్చుకుంటారు. ఇలా రెండు రకాలుగా వీరు కనిపిస్తూ ఉంటారు. వీరు ఇతరుల అభిప్రాయానికి ఎక్కువ విలువ ఇవ్వడం వలన జీవితంలో కొన్ని సమస్యలు అయితే ఎదుర్కొంటూ ఉంటారు. ఉదాహరణకు వీరికి ఉన్నత చదువులు చదవాలని ఆశ, కోరిక ఉంటుంది. కానీ కుటుంబ సభ్యులు అలాగే దూర బంధువులు కూడా సలహాలు, అభిప్రాయం మేరకు చదువు లేదా చేస్తున్న ఉద్యోగం కూడా అక్కడికక్కడే ఆపేస్తారు. దీని కారణంగా వీరి జీవితంలో నష్టపోతారు. ఇలాగే అనేక సమస్యలు వీరు ఎదుర్కొంటారు. ఉన్నత శిఖరాలకు ఎదగాలని ఆశపడతారు. కానీ కుటుంబ సభ్యుల విలువకు గౌరవాన్ని ఇస్తారు. అలాగే వీరు ఏ విషయంలోనైనా సరే కంగారుగా, భయంగా ఉంటారు. కానీ దీనిని వీరు బయటపడనివ్వరు కూడా. చూసారు కదా, మిథున రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.